సగం సగం అన్న కొట్టాలని అధ్యక్ష.
అది ఆయన కూర్చోబెట్టారు అధ్యక్ష.
కమిషనర్ గారు ఏమన్నా ఏమన్నారు అధ్యక్ష?
ఆయన కూర్చోబెట్టారు అధ్యక్ష.
ఎవరు
అది ఆయన కూర్చోబెట్టకపోతే నేను సొసైటీ గతంలో మనం జీవోతో సహా చూపించిన
ఆ వర్క్ తెలిసింది ఎవరనేది కమిషనర్ గారికి తెలుసు కదా అధ్యక్ష. మున్సిపాలిటీ నుంచే అండి వచ్చేది, మున్సిపాలిటీ నుంచే వచ్చేది.
పివి జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున తరపున పట్టణ ప్రజలకు, నా తోటి కౌన్సిలర్లకు, మున్సిపల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, క్రిస్మస్ క్రిస్మస్ మరియు సంక్రాంతి మరియు జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. గతంలో గత ఎమ్మెల్యే శాంక్షన్ చేయడం వాస్తవమే అధ్యక్ష. తరువాత ప్రస్తుత శాసనసభ్యులు కూడా కొన్ని నిధులు కేటాయించి జాతరకు నలభై లక్షలు సెంట్రల్ లైటింగ్ అధ్యక్ష, ఎంబీ చర్చ్ దగ్గర సీసీ రోడ్డు పది లక్షలతో వేయడం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
సీతారాం నగర్ అనేది బోర్డు పెట్టి దాదాపుగా ఎనిమిది నెలలు అయింది అధ్యక్ష. మైనారిటీ కాలనీ కాలనీ ఉండేది లోపలికి అధ్యక్ష. ఆ బోర్డు పెట్టి ఎయిట్ మంత్స్ అయింది అధ్యక్ష.
అధ్యక్ష, అక్కడ కూడా మైనార్టీ ఉన్నారు.
అధ్యక్ష, ఇది మరి ప్రతి దానికి అబ్జెక్షన్ చేయకూడదు అధ్యక్ష.
ఇదేం కాంట్రవర్సీ చేయొద్దండి అధ్యక్ష. మేము అడిగేది ఏం అధ్యక్ష, ముప్పై సంవత్సరాలుగా ఆ రోడ్డుని ఏమంటారు?
మొన్న వర్షానికి వర్షానికి ఆ బోర్డు పడిపోయింది అధ్యక్ష. వర్షం వచ్చి బోర్డు పడిపోతే అక్కడ ఆలయ కమిటీ వాళ్ళు పిల్లర్స్ చేసి దాన్ని కట్టుకుంటున్నారు అధ్యక్ష.
పీడిపి పాడులో మైనార్టీ లేరా అధ్యక్ష? దానికి ఎటువంటి పర్మిషన్ లేదు అధ్యక్ష.
వాళ్ళు అదే ప్లేస్ లో కడతారు అధ్యక్ష. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష.
ఎటువంటి పర్మిషన్ లేకుండా నిర్మించినాం అధ్యక్ష.
కౌన్సిల్ లో కూడా పెట్టాము అధ్యక్ష.
అది పర్మిషన్ లేదు, వితౌట్ పర్మిషన్ దాన్ని ఏర్పాటు చేసినారు.
అది ముప్పై అంశంగా పరిణామం చేసినారు. ఆయన కూడా ముప్పై అంశాన్ని ఆమోదం తెలపడం జరిగింది అధ్యక్ష.
వితౌట్ పర్మిషన్ దాన్ని ఏర్పాటు చేసినారు. అది ముప్పై సంవత్సరాలుగా మైనార్టీ కాలనీ రోడ్డులోనే ఉంది.
సీతారామ నగర్ రామ్ నగర్ బోర్డు అక్కడే ఉంటుంది అధ్యక్ష. సీతా అధ్యక్ష.